చేస్తా, జనాన్ని తొక్కేస్తా, ఊరి మీదకి ఎక్కేస్తా అని కొవ్వు బలిసి
మొదటి జత అయినటువంటి మర్లింగప్ప ఎద్దులు మొదలెడదామా? రెండవ జత దండి మల్లికార్జున ఎక్కడున్నా సిద్ధంగా ఉండాలని కోరుతున్నాము. గ్రామ ప్రజలు సర్దార్ అనే చిన్న పిల్లోడు పోగొట్టుపోయినాడు, ఎక్కడైనా ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాలని కోరుతున్నాము. మొదటి జత ప్రారంభమైంది. మల్లింగప్ప గారి జత
తప్పు చేశాను.
అక్కడ ఎన్నుకున్న వాళ్ళు మొత్తం వెనక్కి వెళ్ళిపోండి, మీరు వెళ్ళండి. రెండో రౌండ్కి ఇబ్బంది అవుతుంది అక్కడ.
అయితే
శ్రీ గచ్చలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పూజారి మర్లింగప్ప గారు ఎద్దుల జత ప్రారంభించడమైనది.
ఎలాంటి తాకకూడదు, ఎలాంటి తాకినా కూడా మీ ఎద్దులు క్రాస్ చేయబడుతుంది.
బాంబు చావుని చప్పట్లు కొట్టి పిలుస్తున్నా. నీది ఒకటో తరగతి తప్పిన బ్రెయిన్ అయితే నాది డిగ్రీ చదివిన బ్రెయిన్. నీ ఇంట్లో నా ఒంట్లో డబ్బుంటే
సమయం యాభై ఐదు సెకండ్లు.
మొదటి రౌండ్ అయిపోయేసరికి అరవై ఐదు సెకండ్కు ఒక రౌండ్ కంప్లీట్ చేయబడింది.
మూడు వందల అడుగుల దూరాన్ని పూజారి మర్లింగప్ప గారి ఎద్దులు యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నా జేబులో రివాల్వర్ ఉంది.
సమయం ఒక్క నిమిషం అయినది.
నువ్వు నేను తీస్తే
శ్రీ గచ్చలింగేశ్వర ఆశీస్సులతో శ్రీ పూజారి మర్లింగప్ప గారి జత ఈసారి మూడోసారి కూడా పాల్గొనబోతున్నారు.
ఒకసారి డిసైడ్ అయి బరిలో దొరికితే బ్రేక్ లేని బుల్డోజర్ని తొక్కిబారు దుబ్బుతా. లెఫ్ట్ రైట్ టాప్ బాటమా ఎటు నుంచి రేకు పెట్టుకోకినా ఇంచు బాడీ. మీకు సమస్య వస్తే దండం.
సమయం మూడు నిమిషాల నలభై సెకండ్లు, ఒక నిమిషం నలభై సెకండ్లు.
మేము ఆ సమస్యకే పిండం పెడతాం.
అంచనా వేయడానికి నువ్వేమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తూమా?
సంక్రాంతి పండుగ సందర్భంగా రైతు సంబర సమయం రెండు నిమిషాల ముప్పై సెకండ్లు. ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి
ఆరు వందల అడుగులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలోనే కొనసాగుతున్న ఈ జత. రెండవ జత దండి మల్లికార్జున జత సిద్ధంగా ఉండాలని కోరుతున్నాము.
పూజారి మర్లింగప్ప గారి ఎద్దులు రెండు నిమిషాల ముప్పై సెకండ్లు రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
కంపల్సరీగా కేకంగా ఈ జత.
ఓ తమ ఒళ్ళు ఏ సంగతి తమ. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది సార్. పూజారి మర్లింగప్ప గారి ఎద్దుల జత మూడు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగు నిమిషాల పది సెకండ్లు. మామా
కొత్త Dove hair fall rescue bio proteins.
నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి అయిపోయింది మీ సమయం. మూడు రౌండ్లు తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగాయి ప్రస్తుతానికి.
మూడు రౌండ్ ముందు ముందు.
హరివిష్ణు చక్రమున్నది ఒక దుష్ట శిక్షణార్థం, హరికృష్ణ చక్రమున్నది రైతన్న రక్షణార్థం. అందుకే నిక్కదీసి అడుగుతున్న రామరాజ్యమేదని అగ్గిసెగల కడుపు మంట ఆత్మహత్య
సమయం ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు.
ఏమిటని?
ఎలాంటి అంచనాలు లేకుండా నేటి సంవత్సరం ఈ జత నాలుగో మహా నాలుగో బహుమతిని పొందిన పొందిన విషయం అందరికీ తెలిసిందే.
దేశమా స్వతంత్ర దేశమా కుతంత్ర దాస్యమా
సమయం ఆరు నిమిషాలు పూర్తి అయినది.
గర్భమా? దేశ స్వతంత్ర దేశమా కుతంత్ర దాస్యమా?
రెండవ జత బండి మల్లికార్జున గారి జత సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాను. బండి మల్లికార్జున గారి జత రెండవ జత సిద్ధమవుతుందిగా కోరుతున్నాను.